కూర్చొని తొక్కు నిదానంగా, కూర్చొని తొక్కు నిదానంగా. ఓపిక స్లోగా వెళ్ళరా. కూర్చొని తొక్కు. రేయ్ చూడు కొడతా రాకూడదు. వచ్చావా? కొట్టవే. నేను కరెక్ట్ కొడుతున్నా ఇప్పుడు చూసుకో. రా, కరెక్ట్ కొడుతా చూసుకో.
అయిపోయి పడిపోయింది.
సరైన ఆకృతి పెట్టండి మీ అంకుల్ నీకు. చూడా
వాడు దాన్ని ఎత్తుకొని వస్తున్నాడు.
ఎందుకు ఎందుకు ఎత్తుకొస్తావు?
ఎందుకు ఎత్తుకుంటానని తోసుకో.
తోసి పెట్టానావా? అయ్యో ఏది నానా? రే తీరా బాల్ని.
అక్క కోపం ఎక్కువ కరిగిపోతుంది దీంతో.
సరే చూసావా నాన్న బాల్ తీసా నాన్న వెనకాల. బిడ్డ పాప చూడు ట్రై చేస్తున్నాడు వాడు పాప బిడ్డ.
ఓడే తీస్తాడు, ఓడే తీస్తాడు.
అయ్యో
తీయద్దు, తీయద్దు.
వాడు చూడు వెనకాల బాలు.
తగలుతానే ఉంది వాడికి.
అయ్యో పాప పడిపోతాడు, తీసేయబ్బా
తీసారు తీసారా ఇంక చాలా.
తీసే చాలు చాలు. అమ్మా బిడ్డ పాపం అలసిపోయాడు.
ఇంక దాని మీద చూపిస్తాడు చూడు కోపం, దాని మీద
పెట్టుకుంటాడా ఏంటి వాడు దాన్ని?
ఇందాక కార్ను కొరికేస్తాడు, ఇప్పుడు దాన్ని కొరికేస్తాడు.
చూపిస్తాడు కోపం.
వెనకాల కూర్చున్నాడు.
పెట్టుకుంటాడా ఒక కొమ్మ తీసేవాడా? ఆ చేతికి ఇచ్చి పెట్టమంటాడా ఏంటి?
దా, అటు పట్టుకోమంటున్నాడే.
తిరిగా
ఉండరా ముందర పెడతానా? ఆ, పోరా.
ముందుకు పడతాడు.
టమాటా రైస్ని ఎలా చేయాలో చూపిస్తాను. దానికోసం అని చెప్పి ముందుగా టూ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యితో పాటు కొంచెం ఆయిల్ కూడా మిక్స్ చేసుకున్నాను. అలాగే పుదీనా, మసాలా దినుసులు, టమాటా, ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, యాజ్ యూజువల్గా బిర్యానీకి వేసేవన్నీ వేసుకు తీసుకున్నానండి. ఓన్లీ వెజిటబుల్స్, నాన్ వెజ్ లేకుండా, అంతే, చాలా సింపుల్. దానికోసం ముందుగా ఆయిల్ వేడెక్కాక మసాలా దినుసులన్నీ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్నాను. కొంచెం ఫ్రై చేసుకున్నాక సన్నగా తరిగిన పచ్చిమిర్చిని అందులో వేసి బాగా ఫ్రై చేసుకున్నాను.
ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే ఆ ఫ్లేవర్ ఉంటుంది. మామూలుగానే ఏ ఎటువంటి రైస్ కన్నా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చి కొంచెం ఎక్కువగానే తీసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కాస్త ఫ్రై చేసిన తర్వాత మనం సన్నగా చాప్ చేసిన ఆనియన్స్ని వేసి బాగా మిక్స్ చేసుకున్నాను. ఆనియన్స్ ఎప్పుడు సన్నగానే పొడుగ్గానే తరగాలండి, ఎందుకంటే అప్పుడే ఆ టేస్ట్ ఉంటుంది, కొంచెం కచ్చాపచ్చగా ఫ్రై అవుతుంది కాబట్టి. దాంతోపాటు ఒక టొమాటోస్ వచ్చి ఒక త్రీ ఫోర్ టొమాటోస్ కూడా సన్నగా తరిగి ముక్కలు చేసి పెట్టుకున్నానండి ప్లేట్లో. అవి ఇప్పుడు కొంచెం ఆనియన్ వేగిన తర్వాత అందులో వేసి బాగా మిక్స్ చేస్తున్నాను. ఈ టమాటాలు వచ్చి బాగా మగ్గిపోవాలంటే మనం ఏం చేయాలంటే దాంతోపాటు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సో ఉప్పు తీసుకున్న రాళ్ళ ఉప్పు, నేను వచ్చి రైస్కి తగ్గట్టుగా రాళ్ళ ఉప్పు తీసుకుని అందులో కొంచెం చిటికెడు పసుపు, అలాగే కొత్తిమీర, బాగా వాష్ చేసి పెట్టుకున్న పుదీనా కూడా కొంచెం పిటికెడు వేసేసి బాగా మిక్స్ చేసేసాను. మనం ఉప్పు అందులో వేయడం వల్ల టమాటాలు కూడా ఫాస్ట్గా మగ్గిపోతాయండి. సో ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా బాగా మగ్గిన తర్వాత ఏం చేయాలి, దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి ఇప్పుడు నేను చూపించిన కన్సిస్టెన్సీ మొత్తం కూడా టూ గ్లాస్ రైస్ కోసమే. సో ఇలా మగ్గిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకున్నాను కదా. ఇప్పుడు నేను రైస్ కుక్కర్లో పెట్టి టూ గ్లాసెస్ వా రైస్ని బాగా వాష్ చేసి పెట్టుకున్నానండి. టూ గ్లాసెస్కి ఫోర్ గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. ఇలా ఫోర్ గ్లాస్ వాటర్ అందులో వేసిన తర్వాత నేను ఫ్రై చేసుకున్న టమాటా మిశ్రమం ఉంది కదా, అది అందులో వేసి బాగా మిక్స్ చేశానండి. సాల్ట్ ఒకసారి చెక్ చేసుకున్నాను. సాల్ట్ ఓకే అనుకు ఓకే అనుకుంటే బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి కుకింగ్ మోడ్ పెట్టేశాను. సో అలా కుకింగ్ మోడ్ పెట్టేసిన తర్వాత నియర్లీ జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఇది చాలా సింపుల్గా అయిపోతుందండి. అదే మనం ప్రెషర్ కుక్కర్లో అంటే జస్ట్ ఒక టూ విజిల్కి సరిపోతుంది. సో దీనికోసం నేను రైతా తీసుకున్నానండి. రైతాకి ఆనియన్స్ చాప్ చేసుకున్నాను. చాలా సింపుల్గా అయిపోయింది చూడండి. సో మసాలా ఫ్లేవర్తో ఎటువంటి నా వెజిటబుల్స్ లేకుండా కూడా ఇలాగా టొమాటో రైస్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. దీంతోపాటు రైతానే కాకుండా మనం చికెన్ కూడా గ్రేవీలు బాగా పెట్టి కూడా ఈ విధంగా సర్వ్ చేసుకుంటే కూడా టేస్ట్ చాలా అదిరిపోతుందండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి సింపుల్ రెసిపీని. మన హౌస్లో వెజిటబుల్స్ లేనప్పుడు ఇలా చేసి ఇలా చేశారంటే చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది పిల్లలకు కూడా. సో వాళ్ళు కూడా ఇష్టంగా తింటుంటారండి. సో ఫ్రెండ్స్, నా ఇదండి నా వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా friends, thanks for watching. Bye.